నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా సింపుల్గా టేస్టీగా మనం ఒక పదే పది నిమిషాల్లో ఈ స్నాక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అదేంటంటే పుట్నాల పప్పులతో మురుకులండి. అదే జంతికలు లేదు చక్రాలు అని కూడా అంటారు కదా అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా ఉన్నాయి కదా అండి. చాలా సింపుల్గా మనం ఒక పదే పది నిమిషాల్లో ఈ స్నాక్ని ప్రిపేర్ చేసేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ లేదు స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసేసుకోవచ్చండి. మామూలుగా టీ టైం స్నాక్గా తినచ్చు. అలాగే పిల్లలకు కూడా స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వస్తూనే ఇలా స్నాక్గా చేసి పెట్టచ్చండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత కరకరలాడుతూ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కాబట్టి ఈరోజు మనం ఈ పుట్నాల పప్పుల జంతికలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక కప్పు పుట్నాల పప్పులు వేసేసుకోవాలండి. వీటిని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా బరుకుగా లేకుండా చూడండి ఈ విధంగా కొంచెం మెత్తగా ఉండేటట్టు మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని మూడు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలండి. ఇది పొడి బియ్యం పిండి అనమాట. మామూలుగా బియ్యంని మిషన్ వేసేసుకొని స్టోర్ చేసుకుంటాను, లేదు మీకు సూపర్ మార్కెట్లో కూడా పొడి బియ్యం పిండి దొరుకుతుందండి. అలాగే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఆ పుట్నాల పప్పుల పొడి కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకొని ఒక టీ స్పూన్ వామ్ని కొద్దిగా చేతితో అలా క్రష్ చేసి వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనెని కొద్దిగా వేడి చేసి వేసేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బటర్ని కానీ నెయ్యిని కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండినంతా కూడా కలిపేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పుట్నాల పప్పుకి మూడు కప్పుల బియ్యం పిండి వేసానండి. కరెక్ట్గా మెజర్మెంట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మామూలు నార్మల్ వాటర్ అండి, వేడి నీళ్ళు కాదనమాట, చల్ల నీళ్ళే కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ మనం పిండిని మనం చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసేసుకోవాలి. ఒకేసారి నీళ్లు వేసామంటే మనకు పిండి అనేది కొద్దిగా లూజ్ అయిపోతుంది. చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇంకేం మనం నానబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మురుకులు చేసేయడమే. ఇప్పుడు మురుకుల గొట్టం తీసేసుకొని మీకు ఇష్టమైన రౌండ్స్ కానీ లేదు ఇలా కొంచెం ముళ్ళ మురుకులతో నేను చేస్తున్నానండి. ఈ పుట్నాల పప్పుల మురుకులు కొంచెం మనకు గుల్లగా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు కొద్దిగా చేతికి నీళ్లు తడిపేసేసుకొని కొద్దిగా పిండిని తీసేసుకొని మనం ఇప్పుడు ఈ మురుకుల గొట్టంలో మనం పిండిని ఫుల్ చేసేసుకోవాలి. మరి పైకి వేయకుండా అలా వేసేసుకొని ఇప్పుడు మనం మురుకులు చేసేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవాలండి ఫ్రై చేయడానికి. మరీ ఎక్కువేం అవసరం లేదు, మళ్ళీ చాలుకొస్తే వేసేసుకోవచ్చండి. మనం ఒకసారి వాడిన తర్వాత ఎక్కువ రోజులు మనం ఆయిల్ని వాడం కాబట్టి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఇంకా నేను ఇక్కడ డైరెక్ట్గా ఇలా మురుకుల్ని కొంచెం పెద్దగానే చేసేస్తున్నానండి. మీకు కావాలంటే కొద్దిగా చిన్న చిన్న మురుకులు కూడా చేసేసుకోవచ్చండి. ఒక హోల్స్ ఉన్న గెరిటి పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇంకా చిన్న చిన్న మురుకులు కూడా చేసేసుకోవచ్చు. ఈరోజైతే నేను ఈ విధంగా మురుకుల్ని చేస్తున్నానండి. మీకు ఎలా నచ్చితే అలా చేసేసుకోండి. ఇప్పుడు ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్కి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు త్వరగా కలర్ వచ్చేస్తుంది, మురుకులు అనేది మెత్తగా ఉంటాయండి. సో మనం అడ్జస్ట్ చేసేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా మంచి కలర్తో వస్తాయన్నమాట. ఇంకా ఆయిల్ అంతా డ్రైన్ చేసేసి తీసేసుకోవాలి. ఇంకా నేను ఇదే విధంగా అన్ని మురుకుల్ని కూడా చేసేసానండి. ఇప్పుడు ఈ మురుకుల్ని మీరు అలాగే డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా వీటిని విడిగా చేస్తున్నానండి. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను పుట్నాల పప్పులతో మంచి రుచికరమైన కమ్మ కమ్మని మురుకులు లేదా జంతికలు లేదా చక్రాలని ఎలా ప్రిపేర్ చేశానో ఈ విధంగా మనం చేసేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ లేదు స్టీల్ డబ్బాలో కానీ బకెట్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే ఫ్రెష్గా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. బయట కొని తెచ్చుకునే బదులు మనం ఇంట్లోనే ఒక పదే పది నిమిషాలు హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి అలాగే కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఈవినింగ్ స్నాక్గా పెట్టచ్చండి. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.